అండి. నేనైతే రెండు మాసాల క్రితం రెండు మాసాల క్రితం అండి నేను మంచం మీద నుంచి ఇలా పడుకుంటే దొల్లిపోయి పడిపోయానండి. పడిపోతే కా కాలు సట్లో ఇరిగిపోయినట్టు అయిపోయిందండి. అయిపోతే అది హాస్పిటల్కి వెళ్తే చిన్న దెబ్బ తగిలిందమ్మా, నువ్వు దాని ఆడ వరకు మంచం నుంచి దిగకూడదు, కాకినాడ వెళ్ళి స్కానింగ్ తీయించుకోమన్నారండి. కాకినాడ వెళ్తేనేమో స్కానింగ్ తీయలేదు, ఏది తీయలేదండి. నడానికి బెల్ట్లు అవి కొనుక్కోమన్నారు. చాలా వరకు చాలా రకాలు రాశారండి. అవన్నీ నేను కొనుక్కోలేదు, కానీ పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకున్నానండి. ప్రార్థన చేయించుకుని ఇంటికి వచ్చిన తర్వాత నెలలాడ కాదు కదా, ఒక వారం రోజులు కూడా నేను మంచం మీద ఉండలేదండి. మంచం మీద ఒక వారం కూడా మంచం మీద పడుకోలేదండి నేను. నేను అప్పటికి రెండు మూడు సార్లు పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకున్నానండి. చేయించుకున్నప్పుడల్లా నాకు ఏదో బలుపు పై బయటికి వెళ్ళిపోయినట్టు అయిపోయేదండి. అప్పుడు ఉంది తర్వాత అలాగా నీరసంతో అలా బలహీనంగా ఉన్నానండి. ఉన్న తర్వాత ఒక రోజుని మంచినీళ్ళు ముంచుకోవడానికని వంటింట్లోకి వెళ్ళిపోతే మొఖం తిరిగిపోయి పడిపోయానండి. పడిపోతే మన బుర్రకు దెబ్బ తగిలేసిందండి. బుర్రకు దెబ్బ తగిలితే ఆ బుర్ర ఏమైపోయిందో బాబు, ఏ బుర్రకు రాకు కూడా వచ్చేసిందేమో అని వెళ్ళిపోయానండి. అప్పటికప్పుడే అది అలాగే నింపాదిగా లేచి మంచినీళ్ళు ఎవరూ లేరండి ఇంటి దగ్గర. నేను అలా సమర్చుకుని ఒక అరగంట వరకు పడుకుని అప్పుడు లేచానండి. లేస్తే రక్తం ఇలా కారిపోతుందండి. కారిపోతుంది బాబు, ఎవరూ లేరు, ఏమైపోవాలో అనుకున్నాను. అంతలోకి మా పెద్దమ్మాయి ప్రార్థనకి వెళ్ళి వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇలాగని చెప్తే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి కట్టేయించారండి. కట్టేయించారు. దేవుడి కృప వల్ల, ప్రార్థన వల్ల, అయ్యగారి ప్రార్థన వల్ల నాకు ఏ ఏ కట్టు లేదు, ఏ మంచం మీద లేనండి. ఇప్పుడు దేవుడిని ఇక్కడికి తీసుకొచ్చినందుకు వందనాలు. అందు మీకు అందరికీ వందనాలు చెప్తాను.
మహిమ కలుగును గాక. మరో ప్రత్యేక ప్రకటన రమేశ్వరమ్మ.